హలో, ఈ పక్క ఆ పక్క ముప్పై అడుగులు ట్రెంచ్ తవ్వితే ఆ సీపేజ్ అందులోకి వెళ్తే ఇందులోకి మేము పైప్ లైన్ నుంచి ఇది అది కూడా ఫిల్ చేసుకుంటాం. సో కాబట్టి నమస్తే. సిపిఎం ఏదన్నా ఉన్నా తీస్తాం, ఇబ్బంది ఏమి లేదు. కాదు ఇప్పుడు
ఇక్కడ ఊడిపోయింది.
మామూలుగా ఊట బోధ కింద తవ్వారండి ఇది.
ఇంకా వాడకపోయేసరికి అదంతా ప్రెసిడెంట్ గారు కూర్చోబెట్టండి. ఓన్లీ మే నెలలో మాత్రమే రైతులు అన్నీ అయిపోయి.
ఇంచుమించు ఒక ఫార్టీ ఫీట్ ఫిఫ్టీ ఫీట్ వస్తుంది. ఆ బోరు కూడా
ఇప్పుడు పది మీటర్లు అంటే
ఆ దానికి చివర్లో కనెక్ట్ చేసుకుంది.
పెన్నాడ గ్రామంలో ఎప్పటి నుంచో త్రాగునీటి సమస్య, ఎన్ని మైక్రో ఫిల్టర్లు పెట్టినా కూడా చాలా రా వాటర్లోనే చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే చుట్టూ ఉన్న రొయ్యల చెరువుల వలన కూడా పలు సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. దీన్ని ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు, ఇక్కడ పెద్దలు రామకృష్ణ గారు, ఇంకా ఇతర ప్రముఖులు చాలామంది రెండు రోజుల క్రితం నా దృష్టికి తీసుకొచ్చారు. ఇమ్మీడియట్గా చుట్టూ ఉన్న రొయ్యలు సాగు ఆపమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రత్యక్షంగా ఆ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, డ్రైనేజ్ అధికారులు, ఎంఆర్ఓ, ఎండిఓ అందరితో, ఇక్కడ ప్రజలతో కూడా, గ్రామస్తులతో, రైతులతో, ఆక్వా రైతులతో అందరితోటి కలిసి మాట్లాడి యునానిమస్గా తీసుకున్న నిర్ణయం ఏంటంటే, సుమారు ఒక యాభై ఐదు లక్షల రూపాయల ఖర్చుతో నియర్ బై ఫ్రెష్ వాటర్ ఎక్కడైతే ఆక్వా కంటామినేషన్ లేకుండా ఆ కాలువ ఉందో అక్కడి నుంచి సుమారు నాలుగు కిలోమీటర్లు పైప్ లైన్ వేసి టూ హండ్రెడ్ పీపీఎం ఆ రేంజ్లో ఉండేలాగా వాటర్ ఇప్పుడు పన్నెండు వందలు పదిహేను వందలు ఉంటుంది ఈ కలుషితమైన జలాలతో.
ఆ మంచినీటిని తీసుకొచ్చి ఈ మంచినీటి చెరువులో నింపి, ఇంకా గ్రామం పెరుగుతుంది కాబట్టి పక్కనే ఉన్న దేవస్థానం భూములు కూడా లీజుకి పంచాయతీయే తీసుకుని దాన్ని కూడా మంచినీటి చెరువుగా రాబోయే రెండు నెలల్లో దాన్ని కూడా రెండు మూడు నెలల్లో దాన్ని కూడా అభివృద్ధి చేసి పెరుగుతున్న అవసరాలకు కూడా తగ్గట్టుగా మంచినీటి సౌకర్యం, అలాగే రైతులు కూడా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఈ సెలైన్ వాటర్ ఎప్పుడైనా పొరపాటున పొలాల్లోకి తీసుకుంటే మొత్తం క్రాప్ దెబ్బతింటుంది. ఆ సమస్యలు లేకుండా కూడా ఇరవై నాలుగో తారీఖు ఇక్కడున్న ఆక్వా రైతులందరినీ కూడా నా ఆఫీస్కి రమ్మని ఒక సమావేశం పెట్టాలని నిర్ణయించడం జరిగింది. రాబోయే మ్యాక్సిమం మే నెలాఖరు, జూన్ మొదటి వారం నాటికి ఎన్నో దశాబ్దాలుగా ఉన్న ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం అయితే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ కోఆపరేషన్తో, గ్రామస్తుల కోఆపరేషన్తో ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం.